లారా, సన్నిధి అక్కలు తెల్ల చీరలు కట్టుకొని సన్నిధి నేర్చుకుంటున్నారు. అంటే దేవునితో దగ్గరగా ఎలా ఉండాలో. ఈ కాలం మనం మోషే గారు సుఖోపవాసంలో ఉన్నాము. మోషే గారు సీనాయి కొండ మీద దేవుడితో ముఖాముఖిగా ఎలా ఉన్నాడో, బైబిల్ మిషన్లో దేవుని దగ్గరగా ఉండడానికి సన్నిధి శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పాటు ఏ సంఘాల్లో ఉన్నాయి? ఏ మినిస్ట్రీలో ఉన్నాయి? దేవుడి చేత బయలుపరిచిన బైబిల్ మిషన్లో ఇలా జరుగుతున్నాయి. దేవునికే మహిమ కలుగునుగాక. రేపు మన సంఘానికి రేపు బుధవారం వచ్చింది, వెళ్ళాలి. ఇలా వెళ్ళాలి. రేపు బుధవారం మన సంఘం వెళ్ళాలి. నేను వాళ్ళు ఓట్లు ఎందుకు పెట్టలేదు అనుకున్న దీని గురించి పగల పెడదామా? 3 రోజులు ప్రార్థన, సాయంకాలం పెడదామా? చిన్న స్లిప్ ఇస్తాను అన్నాను. కానీ నిన్నే జీబీఎంఐ గారు, గౌనీబాడి మెంబరయ్య గారు, బాబు రేపు బుధవారం 6వ తారీఖు పొద్దున్న.